నీకు సమయం లేదు, విష్ణు సహస్రం చెప్పాలనుంది, సమయం లేదు నేను చెప్పలేననుకో, పరమభక్తితో చెప్పు, రామా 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 అనంతే. అంకెలని అక్షరాల్లోకి మారిస్తే రా 2 మా 5, కాబట్టి రామ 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 అంటే 2 × 5 × 2 × 5 × 2 × 5, 2 5 10, 10 2 20, 20 5 100, 100 2 200, 205 1000. సహస్రనామ తత్తుల్యం నామ రామ వరాననే 1000 నామాలు చెప్పేసినట్లు అయిపోయింది, విష్ణు సహస్రం చెప్పేసినట్లే. అలాగే నీకు అవకాశం లేనప్పుడు 8 చెప్పు, నువ్వు పూజ చేసేసినట్టే. భక్తి ప్రధానం. అప్పుడు నీకు ఎక్కడ లేడు శివుడు? ఇప్పుడు నాకు శివుడు శివాలయానికి వెళ్ళొద్దని నేను అన్న, భక్తి బాగా కలిగే వరకు వెళ్ళండి, కానీ అనుక్షణం మీరు పరమేశ్వరుడితోటే ఉన్నారు. ఇదిగో ఈ స్థితి కలిగితే ఆయన యొక్క అనుగ్రహానికి అంతు ఉండదు. సప్తగోదావరిని తెద్దామని ఋషులు వెళ్ళారు, వాళ్ళు సుముహూర్తానికి తేలేదు సప్తర్షులు దక్షారామం విషయంలో. ఎందుకని అంటే నది రావడం ఆలస్యం అయిపోయింది. ఈలోగా పరమేశ్వరుడు అనుకున్నాడు, అయ్యయ్యో వాళ్ళు చిన్నబుచ్చుకుంటారా, మళ్ళీ పంచాంగాలు వచ్చుకుని ముహూర్తాలు చూసుకోవాలి, మేము పెట్టిన ముహూర్తం భగ్నం అయిపోయిందని బాధపడతారని తాను ప్రతిష్ఠ అయిపోయాడు అంతే. అంటే తాను వచ్చి కూర్చుండిపోయాడు అంతే. కూర్చుండిపోవడమే కదండి ప్రతిష్ఠ అంటే. ఆయన అలా వచ్చి కూర్చుండిపోతే మొదటి పూజ చేయకుండా ఉండడమా అని ఉండలేక సూర్యుడు గబగబా నడిచొచ్చి సూర్య భగవానుడు మొదటి పూజ చేశాడు భీమనాథుడికి. ఏడుగురు ఋషులు వచ్చారనే, ఎవరు ప్రతిష్ఠ చేశారు, ఎవరు పూజ చేశారన్నారు. మీరు కోప్పడకుండా ఆయన అనుగ్రహించి వచ్చేసాడు, నేను మొదటి పూజ చేశాను, మీ అందరూ చేసినట్టే అన్నాడు. పొంగిపోయారు. అందుకేటండి భీమనాథుడి గొప్పతనం ఏమిటో తెలుసా? అసుర సంధ్య వేళలో ఆయన చాలా ప్రసన్నంగా ఉంటాడు ఇప్పుడు. అప్పుట ఆ సప్తగోదావరి లోపల ఉన్నది ఆయనే కదూ, సప్తర్షులు కష్టపడి తెచ్చిన నదీ జలాలు కదూ, సృష్టిలో లేని విధంగా రాక్షసులు ఋషులు ఒకరినొకరు అనుగ్రహించి తెచ్చుకున్న నీళ్లు కదూ. నీటి మీద ఉంచి వచ్చేటటువంటి గాలిని పావులు తింటాయంటారు శాస్త్రంలో. అప్పుడు ఆయన కొంచెం ఇలా బిగుతుగా కూర్చోకుండా ఇలా కూర్చుంటారట, కాస్త ఫ్రీగా ఇలా ఆరాంసే కూర్చుంటారు. కూర్చుంటే అప్పుడు ఆయన వేళ్లకున్న పాములు, చేతులకున్న పాములు, కంఠానికి ఉన్న పాములు, ఈ పాములన్నీ కూడా దక్షారామంలో మాత్రం ఆయన మేడ మీద కూర్చుంటాడు. అంతఃపురంలో పైన కదండి ఉంటాడు, గాలి బాగా వేస్తుంటుంది అసుర సంధ్య వేళలో. అక్కడ కూర్చుంటే పాములన్నీ బాగా ఇలా విచ్చుకుని గాలి తింటుంటాయి. అవి గాలి తింటుంటే ఆయన ఇలా ఆరాంసే ఉంటాడు. అప్పుడు బాగా ప్రసన్నుడై ఉంటాడట. అటువంటి అసుర సంధ్య వేళలో అక్కడికి వెళ్ళి నమస్తే భీమనాథాయ సప్తగోదావరాంభసే అంటూ అక్కడికి వెళ్ళి పాపేంధనాగ్నయే పాపేంధనాగ్నయే త్వం హి, నీవే ఈశ్వరా నా పాపమనేటటువంటి ఇంధనమునకు అగ్నిహోత్రానివి, కాబట్టి నేను దీనిలో మునకవేయుచున్నాను అని అటు చూసి నమస్కారం చేస్తే పరమ ప్రసన్నుడవుతాడట. అందుకే దక్షారామం భోగక్షేత్రం, ఇన్నైనా ఇస్తాడు. ఆయన కారుణ్యానికి అవధి ఏముంటుంది? అందుకే దక్షారామ క్షేత్రం అనేక విధాలుగా గొప్ప క్షేత్రం. నా బాధంతా ఏమిటంటే ఇది చెప్పేవాళ్ళు లేరే అక్కడ.
ఇంకొకటి ఇంకొకటి చెప్పకుండా ఆయన అనుగ్రహాన్ని, ఆయన సౌలభ్యాన్ని చెప్తే సంతోషిస్తారు కదా అందరూ అని. అటువంటి మహానుభావుడై పరమేశ్వరుడు ఎప్పుడూ అందరికీ అందుబాటులో ఉన్నాడు. అటువంటి సర్వేశ్వరుడు, అటువంటి అష్టమూర్తి తత్వం, అటువంటి విశ్వేశ్వరుడు, అటువంటి అవ్యక్తుడు, ఆయనే అవ్యయుడు. కాబట్టి కొన్ని నామాలతో ఇవాళ దండ కట్టి ఈశ్వరుని యొక్క కంఠమునందు అలంకారం చేశాం. మళ్ళీ రేపో దండ గుచ్చుదాం. లోపలి జీవుడితో కలిపి ఈశ్వరుడు 8గా ఉంటాడు, అష్టమూర్తులుగా ఉంటాడు. కాబట్టి ఇప్పుడు నాకు చెప్పండి, ఈశ్వరుడు కానిది, ఈశ్వరుడు లేనిది ఏముంది? ఈశ్వరుడు కనపడలేదని ఎలా అంటారు మీరు? విశ్వేశ్వరుడిగా కనపడలేదు, మాయా అన్నది అడ్డొచ్చిందండి, అనుగ్రహము తిరోధానము అంటారేమో కానీ అష్టమూర్తుల్లో మీకు కనపడలేదని నాకు ఎలా చెప్తారు? కాకపోతే ఇదిగో పూజ మొదట్లోలా మీ ఎదురుగుండా ఈశ్వరుడు మీరు అని మొదలైంది. ఆఖరికి 10 మందిని లెక్కెట్టుకునేటప్పుడు మీతో లెక్కెట్టుకున్నట్టు 7టిని పూజ చేయగా 8వది కూడా అదే అని తెలిసిపోయి పూజనీయమైపోతుంది, ఆయనలో కలిసిపోతుంది, విశ్వేశ్వరుని యందు ఐక్యమైపోతుంది. కాబట్టి బాగా కింద ఉన్న వాళ్ళని కూడా పైకెత్తడానికి పరమేశ్వరుడే 8ంటిగా కళ్ళ ముందు కనబడి పూజ స్వీకరిస్తాడు. అందుకే శివుడని ఒక నమస్కారం భూమికి చేసి వెళ్ళిపోతే చాలు, శివుడని ఒక నమస్కారం వాయువుకి చేస్తే చాలు. అందుకే శివ పూజ గొప్పతనం ఏమిటో తెలుసా అండి? పూజంతా చేసేసినట్టే, ఇంకొక నామం కానీ ఇంకొక మంత్రం కానీ ఏమీ తెలియక్కర్లేదు. శివాయ నమః ఆవాహయామి, శివాయ నమః ఆసనం సమర్పయామి, శివాయ నమః పాదయోః పాద్యం సమర్పయామి, శివాయ నమః హస్తయోః అర్ఘ్యం సమర్పయామి, శివాయ నమః స్నానం సమర్పయామి, శివాయ నమః వస్త్రయుగ్మం సమర్పయామి, శివాయ నమః యజ్ఞోపవీతం సమర్పయామి, శివాయ నమః పుష్పార్చనం సమర్పయామి అంటూ ఈ 8 నామాలు చెప్పేస్తే చాలు. భవాయ దేవాయ నమః, శర్వాయ దేవాయ నమః, ఈశానాయ దేవాయ నమః, పశుపతయే దేవాయ నమః, ఉగ్రాయ దేవాయ నమః, రుద్రాయ దేవాయ నమః, భీమాయ దేవాయ నమః, మహతే దేవాయ నమః. అమ్మవారిని కుంకం వేయాలంటే మళ్ళీ కొత్తగా నామాలు అక్కర్లేదు. భవస్య దేవస్య పత్నై నమః, సర్వస్య దేవస్య పత్నై నమః, ఈశానస్య దేవస్య పత్నై నమః, పశుపతే దేవస్య పత్నై నమః, రుద్రస్య దేవస్య పత్నై నమః, ఉగ్రస్య దేవస్య పత్నై నమః, భీమస్య దేవస్య పత్నై నమః, మహతే దేవస్య పత్నై నమః. భూమి భూమిలోని శక్తి, వాయువు వాయువులోని శక్తి, నీరు నీరులోని రుచి, అన్ని శక్తి దాన్ని అంటుకుని ఉంటుంది. ఆ శక్తి అమ్మవారు. ఇప్పుడు కుంకం చేత ఈ 8 నామాలతో ఈ బ్రహ్మాండమంతా నిండిపోయిన అమ్మవారికి వెళ్ళిపోయింది. 8 నామాలతో బ్రహ్మాండమంతా నిండిపోయిన ఈశ్వరుడికి వెళ్ళిపోయింది. ఇంకా మీకు ముచ్చటుండే వాళ్ళ కొడుకుల్ని పూజ చేయాలనుకున్నారు అంతే, భవస్య దేవస్య పుత్రాయ నమః వినాయకుడికి, సుబ్రహ్మణ్యుడికి మళ్ళీ భవస్య దేవ భవాయ దేవాయ పుత్రాయ నమః సుబ్రహ్మణ్యుడికి. ఈ 8 నామాలు పట్టుకుని శివుడికి, అమ్మవారికి, సుబ్రహ్మణ్యుడికి, వినాయకుడికి నలుగురికి పూజ చేసి 10 నిమిషాల్లో లేచిపోవచ్చు మీరు పూజలు. అంటే ఏమన్నా ఇది బాగా మాకు రాసి ఇచ్చేయండి అనకండి.
నా ఉద్దేశ్యం ఏమిటంటే పూజ చేయడానికి సమయం లేదనకు. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరానని అయినట్టే నీకు సమయం లేదు, విష్ణు సహస్రం చెప్పాలనుంది, సమయం లేదు నేను చెప్పలేననకు, పరమభక్తితో చెప్పు రామా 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 అనంతే. అంకెలని అక్షరాల్లోకి మారిస్తే రా 2 మా 5, కాబట్టి రామ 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 అంటే 2 × 5 × 2 × 5 × 2 × 5, 2 5 10, 10 2 20, 20 5 100, 100 2 200, 205 1000, సహస్రనామ తత్తుల్యం రామ రామ వరాననే 1000 నామాలు చెప్పేసినట్లు అయిపోయింది, విష్ణు సహస్రం చెప్పేసినట్లే. అలాగే నీకు అవకాశం లేనప్పుడు 8 చెప్పు, నువ్వు పూజ చేసేసినట్టే. భక్తి ప్రధానం. అప్పుడు నీకు ఎక్కడ లేడు శివుడు? ఇప్పుడు నాకు శివుడు శివాలయానికి వెళ్ళొద్దని నేను అన్న, భక్తి బాగా కలిగే వరకు వెళ్ళండి, కానీ అనుక్షణం మీరు పరమేశ్వరుడితోటే ఉన్నారు. ఇదిగో ఈ స్థితి కలిగితే ఆయన యొక్క అనుగ్రహానికి అంతు ఉండదు. సప్తగోదావరిని తెద్దామని ఋషులు వెళ్ళారు, వాళ్ళు సుముహూర్తానికి తేలేదు సప్తర్షులు దక్షారామం విషయంలో. ఎందుకని అంటే నది రావడం ఆలస్యం అయిపోయింది. ఈలోగా పరమేశ్వరుడు అనుకున్నాడు, అయ్యయ్యో వాళ్ళు చిన్నబుచ్చుకుంటారా, మళ్ళీ పంచాంగాలు వచ్చుకుని ముహూర్తాలు చూసుకోవాలి, మేము పెట్టిన ముహూర్తం భగ్నం అయిపోయిందని బాధపడతారని తాను ప్రతిష్ఠ అయిపోయాడు అంతే. తాను వచ్చి కూర్చుండిపోయాడు అంతే. కూర్చుండిపోవడమే కదండి ప్రతిష్ఠ అంటే. ఆయన అలా వచ్చి కూర్చుండిపోతే మొదటి పూజ చేయకుండా ఉండడమా అని ఉండలేక సూర్యుడు గబగబా నడిచొచ్చి సూర్య భగవానుడు మొదటి పూజ చేశాడు భీమనాథుడికి. ఏడుగురు ఋషులు వచ్చారనే ఎవరు ప్రతిష్ఠ చేశారు, ఎవరు పూజ చేశారన్నారు. మీరు కోప్పడకుండా ఆయన అనుగ్రహించి వచ్చేసాడు, నేను మొదటి పూజ చేశాను, మీ అందరూ చేసినట్టే అన్నాడు. పొంగిపోయారు. అందుకేటండి భీమనాథుడి గొప్పతనం ఏమిటో తెలుసా? అసుర సంధ్య వేళలో ఆయన చాలా ప్రసన్నంగా ఉంటాడు ఇప్పుడు. అప్పుట ఆ సప్తగోదావరి లోపల ఉన్నది ఆయనే కదూ, సప్తర్షులు కష్టపడి తెచ్చిన నదీ జలాలు కదూ, సృష్టిలో లేని విధంగా రాక్షసులు ఋషులు ఒకరినొకరు అనుగ్రహించి తెచ్చుకున్న నీళ్లు కదూ. నీటి మీద ఉంచి వచ్చేటటువంటి గాలిని పావులు తింటాయంటారు శాస్త్రంలో. అప్పుడు ఆయన కొంచెం ఇలా బిగుతుగా కూర్చోకుండా ఇలా కూర్చుంటారట, కాస్త ఫ్రీగా ఇలా ఆరాంసే కూర్చుంటారు. కూర్చుంటే అప్పుడు ఆయన వేళ్లకున్న పాములు, చేతులకున్న పాములు, కంఠానికి ఉన్న పాములు, ఈ పాములన్నీ కూడా దక్షారామంలో మాత్రం ఆయన మేడ మీద కూర్చుంటాడు. అంతఃపురంలో పైన కదండి ఉంటాడు, గాలి బాగా వేస్తుంటుంది అసుర సంధ్య వేళలో. అక్కడ కూర్చుంటే పాములన్నీ బాగా ఇలా విచ్చుకుని గాలి తింటుంటాయి. అవి గాలి తింటుంటే ఆయన ఇలా ఆరాంసే ఉంటాడు. అప్పుడు బాగా ప్రసన్నుడై ఉంటాడట. అటువంటి అసుర సంధ్య వేళలో అక్కడికి వెళ్ళి నమస్తే భీమనాథాయ సప్తగోదావరాంభసే అంటూ అక్కడికి వెళ్ళి పాపేంధనాగ్నయే పాపేంధనాగ్నయే త్వం హి, నీవే ఈశ్వర నా పాపమనేటటువంటి ఇంధనమునకు అగ్నిహోత్రానివి, కాబట్టి నేను దీనిలో మునకవేయుచున్నాను అని అటు చూసి నమస్కారం చేస్తే పరమ ప్రసన్నుడవుతాడట. అందుకే దక్షారామం భోగక్షేత్రం, ఎన్నైనా ఇస్తాడు. ఆయన కారుణ్యానికి అవధి ఏముంటుంది? అందుకే దక్షారామ క్షేత్రం అనేక విధాలుగా గొప్ప క్షేత్రం. నా బాధ అంతా ఏమిటంటే ఇది చెప్పేవాళ్ళు లేరే అని. అక్కడ ఇంకొకటి ఇంకొకటి చెప్పకుండా ఆయన అనుగ్రహాన్ని, ఆయన సౌలభ్యాన్ని చెప్తే సంతోషిస్తారు కదా అందరూ అని. అటువంటి మహానుభావుడై పరమేశ్వరుడు ఎప్పుడూ అందరికీ అందుబాటులో ఉన్నాడు. అటువంటి సర్వేశ్వరుడు, అటువంటి అష్టమూర్తి తత్వం, అటువంటి విశ్వేశ్వరుడు, అటువంటి అవ్యక్తుడు, ఆయనే అవ్యయుడు. కాబట్టి కొన్ని నామాలతో ఇవాళ దండ కట్టి ఈశ్వరుని యొక్క కంఠమనందు అలంకారం చేశాం. మళ్ళీ రేపో దండ గుచ్చుదాం. మంగళాశాసన.